హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేయడంతో పాటు మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకొని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. షోల్డర్ స్టిచ్ అనేది అంటే షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు ముందుకు వచ్చేస్తుంది అని అంటున్నారు. అలాగే ఫ్రంట్ పార్ట్లో shapebelt చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది అని అడిగారు. అలాగే షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి, చెస్ట్ క్రింద కరెక్ట్గా వచ్చేలా అని అడిగారు. ఈ డౌట్స్ అన్నిటినీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ కూడా చూపించాను కదా. ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. క్రింది వైపున మనం ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి కదా, ఈ ఎర్రర్స్ని నీట్గా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసుకోవాలి ఎల్ స్కేల్ హెల్ప్తో. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ ఎన్ని వాషెస్ అయినా ఎర్రర్స్ అనేది రాదనమాట. ఎర్రర్స్ అంటే మీరు బ్లౌజ్కి ఒకటి రెండు వాషెస్ అయ్యాక నెక్ షేప్ అవుట్ అయిపోతుంది. అంటే ఒక సైడ్ ఏమో రౌండ్ ఉంటుంది, ఒక సైడ్ రౌండ్ ఉండట్లేదు, ఒక సైడ్ ఏమో పైకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది, ఒక సైడ్ బాగుంది అని అంటుంటారు కదా. హ్యాండ్ కూడా ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది, ఒక సైడ్ కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం లైనింగ్ని కట్ చేసేటప్పుడు ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాం కదా, అందువల్ల ఎర్రర్స్ అన్నీ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి మాత్రమే వస్తాయి. ఇలా ఎర్రర్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా లైనింగ్ని ష్రింక్ చేసుకొని క్రింది వైపున ఈ ఎర్రర్స్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మన మెథడ్లో అప్పర్ చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పర్ చెస్ట్ లూజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా నీట్గా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ ఉంది. నాలుగో భాగం ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కొంచెం ఈ డాట్ దగ్గర లాగినట్టుగా తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు. ఓకేనా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుందాము. రాంగ్ సైడ్ బ్యాక్ పార్ట్కి ఇలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి చంక క్రింది వైపున ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఇలా చెక్ చేసుకోవాలి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి మనకి ఖర్చు కోసం స్టిచ్ వేసి ఉంటాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం రాంగ్ సైడ్కి ఆర్మ్ హోల్ లూజ్ తీసుకున్నాం కాబట్టి మనం మార్కింగ్ చేసేటప్పుడు ఖర్చు అవసరం లేదు. రైట్ సైడ్కి చెక్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది. అందువల్ల blouse wrong side arm hole loose తీసుకోవాలి. అందుకే నేను ఖర్చు తీసుకోను, రాంగ్ సైడ్ మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ నడుము లూజ్ ముప్పై రెండు ఇంచెస్ ఉంది. ముప్పై రెండు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచెస్. ఓకేనా. ఇక్కడ నడుము లూజ్ ఏమో ఎనిమిది ఇంచెస్, ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫిట్టింగ్ మాత్రమే ఇవ్వాలి. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి కొలతలు టేప్లోంచే ఇలా తీసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ పొడవుని, చెస్ట్ లూజ్ని కరెక్ట్గా ఈ బ్లౌజ్ని తీసేసుకొని బ్లౌజ్ మాత్రం కట్ చేయకూడదు. టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పన్నెండున్నర ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదమూడున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. మీకు ఖర్చు ఒకటిన్నర ఇంచెస్ కావాలంటే ఒకటిన్నర ఇంచెస్ ఇవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఇవ్వండి, ఒకటిన్నర, ఒకటి ముప్పావు మీ ఇష్టం, ఖర్చు అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే రెండు ఇంచెస్ ఖర్చు ఇస్తున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్, ఎనిమిది ఇంచెస్ ఇచ్చేసి ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ కూడా ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ కదా, అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ అనమాట. అందువల్ల షోల్డర్ ఐదు ఇంచెస్ సరిపోతుంది. లోపలికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో తీసుకోవాలి. కరెక్ట్గా నాకు రెండున్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ అయితే ఇచ్చాను. ఇక్కడ మెడ పీస్ కోసం పావు ఇంచ్ అయితే ఇచ్చాను. నెక్ ఏమో రెండు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ని ఇలా కొలుచుకోవాలి. క్రింది వైపున ఖర్చు ఇచ్చాను కదా, ఖర్చు పైనుంచి బ్యాక్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు రెండు ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపును కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అలాగే డీప్ మన ఇష్టం ఏమీ ఉండదు, కస్టమర్ చాయిస్ అనమాట. ఈ క్లయింట్కి ఎక్కువ బ్రాడ్ ఇష్టం ఉండదు, కానీ క్రింది వైపును మాత్రం పట్టినట్టు లేకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలి కాబట్టి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. అలానే బ్రాడ్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు, ఒక ఇంచ్ అలా ఎంతైనా ఇవ్వచ్చు. ఇలా ఈ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్రాడ్ ఇవ్వాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి కాబట్టి నేను ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ మాత్రమే క్రింది వైపున బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ డాట్ కోసం బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచు క్రిందికి ఇలా డాట్ హైట్ అయితే మార్క్ చేసుకొని రెండు వైపులా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని నీట్గా బ్లౌజ్ అనేది నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఫుల్ షోల్డర్ ఏమో ఐదు ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇటు సైడ్ ఐదు ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ ఏమో ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ ఇవ్వాలి. బాగా టైట్గా వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఫ్రీగా ఉండాలి బ్లౌజ్, కంఫర్ట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలో ఇలా మార్కింగ్స్ ఇచ్చేసి కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా చంక రౌండ్ లేదా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. ఇలా మనం ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే క్రింది వైపుకి ఒక పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట. ఆర్మ్ హోల్ కర్వ్ని క్రింది వైపున లైన్కి టచ్ అయ్యేలా ఇలా ప్లేస్ చేసి ఒకటిన్నర ఇంచెస్ కార్నర్లో ఖచ్చితంగా రావాలి. ఇలా ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్నైతే కొంచెం ఒక పావు ఇంచు క్రిందికి డౌన్ చేశాను. మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది, చంక దగ్గర లూజ్ అయిపోతుంది. నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి కదా. ఇలా మార్క్ చేసుకొని నీట్గా ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకొని కరెక్ట్గా మ్యాచ్ అయితేనే నెక్స్ట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. లేదంటే చంక దగ్గర లూజ్ అయిపోవడం లేదా టైట్ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్స్ ఎలా అయితే ఇచ్చానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి, లేదంటే ఖర్చులు ఎక్కువ తక్కువలు అయిపోతాయి. క్రింది వైపున ఇక్కడ హాఫ్ ఇంచు మాత్రమే కట్ చేస్తున్నాను. నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి హ్యాండ్స్కి జాయింట్ రాదు అని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. ఒకవేళ మీకు జాయింట్స్ వస్తాయి అనిపిస్తే డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రెండు సైడ్లు మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు, లైనింగ్ క్లాతే కాబట్టి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. ఒకవేళ జాయింట్స్ వస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అందువల్ల మీకు ఇబ్బంది లేకుండా ఫోర్ ఫోల్డింగ్స్ మీద కాకుండా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేస్తే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్ ఈ బ్లౌజ్ కంటే ఒక్క పాయింట్ హ్యాండ్ లూజ్ అయితే ఇవ్వమన్నారు. అందువల్ల ఆరున్నర ఇంచెస్ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. అంటే తిప్పి స్టిచ్ చేసుకోవచ్చు లేదా పైపింగ్ అయినా వేసుకోవచ్చు. కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా ఏడున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఏడున్నర ఇంచెస్ కదా, ఎల్బో హ్యాండ్ అలా అయిపోతుంది అనమాట. షార్ట్ హ్యాండ్ అయితే ఖర్చుతో సహా ఏడు ఇంచెస్ ఉంటేనే మనం షార్ట్ హ్యాండ్ కింద తీసుకోవాలి. ఇది ఎల్బో హ్యాండ్ అవుతుంది. చూసారా, ఇక్కడ నాకు ఇంచుమించుగా మూడు ముప్పావు ఇంచెస్ వరకు వస్తుంది కాబట్టి అలా తీసుకోకూడదు. అందువల్ల నేను మూడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట, చంక దగ్గర టైట్ అయిపోతుంది. ఇది షార్ట్ హ్యాండ్ కాదు, ఎందుకంటే ఏడున్నర ఇంచెస్ ఉంది కాబట్టి. అందువల్ల మూడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ కోసం ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా నేను పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను, అయినా కూడా కామెంట్స్లో అడుగుతున్నారు. ఇలా పావు ఇంచు తగ్గించడం వలన హ్యాండ్ని మనం అటాచ్ చేస్తాం కదా స్టిచ్ చేసేటప్పుడు, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ హ్యాండ్ టక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా పావు ఇంచు తగ్గించేసి ఇలా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా హ్యాండ్ కర్వ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. హ్యాండ్కి మనం కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతుని మార్క్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు హ్యాండ్ని కట్ చేసేటప్పుడు తప్పు చేశారు అంటే మీరు స్టిచ్చింగ్లో ఎంత నీట్గా స్టిచ్ చేసినా కూడా ఫిట్టింగ్ అయితే రాదు ఫ్రెండ్స్. కాబట్టి కటింగ్లోనే మనం హ్యాండ్ని కరెక్ట్గా కరువు తీసుకోవాలి, లోతు కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. లోతు వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా, అలాగే బాగా సన్నగా ఉండి చెస్ట్ తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. మీడియంగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. బాగా బొద్దుగా ఉండి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంటే వాళ్ళకి లోతు ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల లోతు హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి ఒక ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకుని కరెక్ట్గా మిడిల్లో ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా మీరు లోతుని డ్రా చేయడం రావట్లేదు అంటే ఆల్రెడీ టైలరింగ్ టూల్స్ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒకేసారి క్లాత్ మీద కాకుండా పేపర్ మీద కట్ చేసి షేప్ ఇలా రావాలి, ఆ విధంగా హ్యాండ్స్ని కట్ చేయడం నేర్చుకోండి. అలవాటు అయ్యాక టూల్స్ లేకుండా డైరెక్ట్గా హ్యాండ్తో ఇలా కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, అక్కడంతా ఇలా మార్కింగ్స్ ఇవ్వాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచెస్ ఉంది, కానీ ఈ కస్టమర్ ఐదున్నర ఇంచెస్ ఇవ్వమన్నారు. అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండు వైపులా ఇలా నీట్గా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ మరీ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల రెండు ఇంచెస్కి ఉంది కదా, కరెక్ట్గా రెండు ఇంచెస్కే నెక్ షేప్ని అయితే ఇలా నీట్గా డ్రా చేస్తున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్స్ బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవ్వాలి, మన ఇష్టానికి ఇవ్వకూడదు. అందువల్ల బ్రాడ్ లేకుండా ఇలా మార్క్ చేశాను. మీకు బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు, ఓకేనా. ఇలా నెక్ని అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఈ సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇక్కడ లోతుని ఇలా డ్రా చేయడం రాలేదనుకోండి, మనకు ఆల్రెడీ టూల్స్ ఉన్నాయి కదా, కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా హాఫ్ ఇంచ్కి లోతునైతే మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేశాం కదా, ఇక్కడికే frontpart పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. frontpart పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి frontpart పొడవు ఇంతే, ఈ సైజ్కి ఇంత తీసుకోవాలి అని మాత్రం క్యాలిక్యులేషన్స్ వేసుకోవద్దు. ఎందుకంటే నా బాడీ ఉన్నట్టు మీ బాడీ ఉండదు, మీ బాడీ ఉన్నట్టు ఇంకొకరి బాడీ ఉండదు కదా. అలా frontpart పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే ఉంటుంది. బ్యాక్ పార్ట్ అందరికీ సమానంగా ఉంటుంది, కానీ frontpart మాత్రం వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా frontpart పొడవుని మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఫస్ట్ డాట్ క్రింది వైపున ఇలా frontpart పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్ పొడవేమో పన్నెండున్నర ఇంచెస్ ఉంది, frontpart పొడవు వచ్చేసి పన్నెండు ఇంచెస్ ఉంది. హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. అంటే బస్ట్ మీడియంకి హెవీకి మధ్యలో ఉందన్నమాట. అంటే హాఫ్ ఇంచ్ తేడా ఉంది కాబట్టి మనకి మైండ్లో ఒక క్యాలిక్యులేషన్ వేసుకోవచ్చు, డాట్స్ ఇలా ఇవ్వాలి అని. అర్థమైందా? ఇలా frontpart పొడవుని మార్క్ చేశాక హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవును కూడా చెక్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి frontpart పొడవు పన్నెండు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని చెస్ట్ హెవీ లేదు, అలానే మీడియం కంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి రెండు వైపులా ఒక ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను అనమాట డాట్స్ కోసం. ఇలా రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ frontpart shape ఇలా నీట్గా రావాలి. కర్వ్ షేప్ ఖచ్చితంగా రావాలి, చెస్ట్ ఉన్నా లేకపోయినా, లేదంటే పట్టినట్టు అయిపోతుంది అనమాట చెస్ట్ క్రింద. కాబట్టి ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున మీరు గమనిస్తున్నారో లేదో ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నేను నోట్ చేసుకున్నాను, చూసారా? అలాగే నడుం లూజ్ ఎక్కడ వరకు ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మూడు ఇంచెస్ ఉంది, మధ్యలో డాట్ కోసం వదిలేసి మనకి ఇక్కడ నడుం లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మార్కింగ్ అయితే ఇవ్వాలి. అప్పుడు సైడ్ జాయింట్లోకి ఖర్చు కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేయడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ రాదు. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా ఇలా పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం. ఇలా frontpart పొడవుని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలి. అప్పుడే frontpart ఫిట్టింగ్ బాగా వచ్చింది అని అంటే బ్లౌజ్ కుదిరింది అని అర్థం. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఫ్లాట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా shapebelt చెస్ట్ మీదికి రాకుండా, అలానే ఫ్రంట్ పార్ట్లో లూజ్ లూజ్గా రాకుండా frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చేసి వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసాము అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎందుకు రాదో చూద్దాము. ఇలా frontpart పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఇప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బస్ట్ లేదా చెస్ట్ అనేది మీడియం కంటే ఎక్కువ ఉంది, అలానే హెవీ కంటే తక్కువ ఉంది. ఇలాంటప్పుడు front part first dot height మరీ పైకి వద్దన్నారు, కూసిగా వచ్చేస్తుంది వద్దన్నారు. అందువల్ల నేను రెండు లేదా రెండు పావు ఇంచెస్ సరిపోతుంది ఫస్ట్ డాట్ హైట్ అనమాట. ఇది కూడా కస్టమర్ ఇష్టం. ఆది బ్లౌజ్ని తీసుకునేటప్పుడు కప్ షేప్ ఎలా కావాలి అని అన్నీ అడగాలన్నమాట. వీళ్ళు రౌండ్గా కావాలన్నారు, అందువల్ల కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూసిగా షార్ప్గా వద్దు, రౌండ్గా కావాలన్నారు కాబట్టి హైట్ కూడా తగ్గించేశాను. రెండో డాట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి, మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఫస్ట్ డాట్ హైట్ ఏమో రెండు పావు ఇంచెస్ ఇచ్చాను. ఇలా మధ్యలో రౌండ్ షేప్ నీట్గా రావాలి, అప్పుడు కప్ షేప్ రౌండ్గా వస్తుంది. లేదు మీకు కూసిగా కావాలి అంటే ఫస్ట్ డాట్ని కొంచెం పొడవు పెంచుకోవాలి.
ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఏజ్కు తగినట్టుగా కూడా మార్క్ చేసుకోవాలి. బాగా పెద్ద ఏజ్ అనుకోండి, వాళ్ళకి చెస్ట్ బాగా జారిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ ఫస్ట్ డాట్ హైట్ అయితే కొంచెం పెంచుకోవాలి. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా, వాళ్ళ ఏజ్కి తగినట్టుగా ఫస్ట్ డాట్లో మనం చిన్న చిన్న మార్పులు చేసాము అంటే frontpart ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. చిన్న ఏజ్ అనుకోండి, వాళ్ళకి ఎక్కువ హైట్ అవసరం లేదు. అలాగే బస్ట్ బాగా హెవీగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ డాట్ హైట్ అయితే పెంచాలి, లేదంటే బరువుకి క్రిందికి జారిపోతుంది అనమాట. అలా లేకుండా మనం లిఫ్ట్ చేయాలన్నమాట చెస్ట్ని. ఎప్పుడైతే డాట్ పొడవు పెంచుతామో చెస్ట్ కరెక్ట్గా నిలబడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి పది ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లో ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలా చివరిలో రెండు ఇంచెస్ ఉంది, ఒక ఇంచ్ ఎక్స్ట్రా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. shapebelt అందరికీ ఒకేలా కట్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా shapebelt చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. అలా రావాలి అంటే మనం ఈ మెథడ్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కరువు షేప్లో మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ మాత్రమే తేడా ఉంది. అంటే మరి పొట్ట మీదికి shapebelt రాకుండా ఇలా హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్కి ఇలా కరువు షేప్లో షేప్ బెల్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో పొట్ట మీదికి shapebelt రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం కరువు షేప్ ఇచ్చాం కదా, ఇలా కరువు ఇవ్వడం వలన ఈ పొట్ట మీద ప్రెస్ అయినట్టు లేకుండా కరువుకి సాగే గుణం ఉంటుంది కదా, అంటే ఇలా కరువు షేప్లో క్రాస్గా ఉంది కాబట్టి అలా క్రాస్కి సాగే గుణం ఉంటుంది. పొట్ట మీద టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా, ఈ ఒరిజినల్ క్లాత్ మీద నీట్గా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ఫస్ట్ బార్డర్ దగ్గర హ్యాండ్స్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంటే రెండు లేదా మూడు లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే ఈ క్లాత్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, పైపింగ్ని బొటిక్ లెవెల్లో నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీరు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.